హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను ఈరోజు ఈజీగా ఎంతో టేస్ట్గా ఉండే చికెన్ తొక్కు పచ్చడి అయితే చేశాను. చుట్టాలు కానీ మన ఇంటికి వచ్చేటప్పుడు ఈ స్టైల్లో ఒకసారి డిఫరెంట్గా చేసి పెట్టండి, చాలా ఇష్టపడతారు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేయండి. చికెన్ తొక్కు పచ్చడి మనం ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట ఉంచుకున్నా సరే 4-5 నెలలు నిల్వగా ఉంటుంది. నేనైతే ఈ పికిల్ని గాజు సీసాలనైతే స్టోర్ చేసుకొని బయటే ఉంచుకుంటాను. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన లైకులు చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. నా ఛానల్కి అయితే సపోర్ట్ ఇవ్వండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కావలసిన ఐటమ్స్: ధనియాలు తీసుకోవాలి 4 టీ స్పూన్లు, జీలకర్ర తీసుకోవాలి 3 టీ స్పూన్లు, హాఫ్ కిలో చికెన్కి సరిపోయేటట్టుగా ఇలాచీ ఒక 3, లవంగాలు ఒక 4-5, స్టార్ అనాస 1, చెక్క ఒక 3-4 ఇంచీలు తీసుకోవాలి. చికెను అరకిలో తీసుకున్నాను. బోన్తో ఉన్న చికెన్ పర్వాలేదండి. మనం మళ్ళీ ఉడికించుకున్న తర్వాత చిన్న చిన్న పీసుల్లా కట్ చేసుకోవాలి. అర కేజీ చికెన్కి 4 వెల్లుల్లిపాయలు తీసుకొని, చూడండి కనిపిస్తుంది కదా అల్లం, ఒక 4-5 ఇంచీలు ఉంటుంది. అల్లాన్ని తీసుకొని మెత్తగా మిక్సీలో వేసుకొని పేస్ట్లా చేసుకోవాలి. ఫ్రెష్గా ఉన్న వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తేనే బాగుంటుంది. స్టవ్ మీద కళాయి పెట్టుకున్నాను. ఇప్పుడు మీకు ఇందాక చూపించిన ధనియాలను అయితే వేసుకుందాము. జీలకర్రను కూడా వేసుకుందాము. మీకు చూపించిన స్పైసెస్ కూడా వేసుకుందాము. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మొత్తం ఐటమ్స్ అయితే బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని మొత్తం చల్లారి చేసుకొని మిక్సీలో వేసుకొని మెత్తని పౌడర్లా చేసుకోవాలి. అదే కళాయిలో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసుకొని కడిగేసి పక్కన పెట్టుకొని ఉంచుకున్న చికెన్ని వేసుకుందాము. కలుపుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్లో వచ్చిన వాటర్ మొత్తం బాగా ఇంకించేసుకోవాలి. అస్సలు వాటర్ ఏమీ ఉండకుండా ఇంకించుకోండి. హాఫ్ టీ స్పూను సాల్ట్ని వేసుకోవాలి. కలుపుకోండి. మనం చికెన్లో సాల్ట్ వేయడం వల్ల ముక్కలు చప్పదనం లేకుండా టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు సాల్ట్ వేసుకున్న తర్వాత కూడా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా దగ్గరికి పడేటట్లుగా ఇంకించేసుకోవాలి. చూడండి, మొత్తం వాటర్ మొత్తం ఇంకిపోయినాయి. ఇంకేం వాటర్ లేవండి, అలాగే ఇంకించుకోవాలి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని చికెన్ మొత్తం చల్లార్చేసుకోవాలి. చికెన్ అయితే బాగా చల్లారింది. ఇప్పుడు చిన్న చిన్న పీసుల్లా చికెన్ని మనం చేతితో ముక్కల్లా చేసుకోవాలండి. ఇంకా అంతకంటే పెద్దవి చేయకూడదు. ఇంకా చిన్నవి చేసినా పర్వాలేదు కానీ పెద్ద పెద్దగా మాత్రం ఉండకూడదండి. తొక్కుడు పచ్చడి కాబట్టి మనం చిన్న చిన్న పీసుల్లాగే మొత్తం కట్ చేసేసుకోవాలి. చేతితోనే కట్ చేసుకోండి. ఇప్పుడు మనం చికెన్ని ఫ్రై చేసుకోవడానికి సరిపడ్డ ఆయిల్ని అయితే కళాయిలో వేసుకుందాము. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే ఫ్రై చేసి చికెన్ తీసుకోవాలి కనుక ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది ఈ పికిల్కి. ఆయిల్ అయితే బాగా హీట్ అయిందండి. హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకున్న తర్వాత మనం పీసెస్లా కట్ చేసుకుని ఉంచుకున్నాం కదా, చికెన్ ముక్కలను అయితే వేసుకుందాము. కలుపుకోండి. మనం చికెన్ వేసిన వెంటనే కలిపేయకూడదు. కాస్త ఏగిన తర్వాత కదిపితే అడుగు అంటకుండా మంచిగా మనం కలపడానికి ఈజీగా ఉంటుందండి. ఇలా చిన్న మంట పైన ఏగడం వల్ల ఏమవుతుందంటే చికెను లోపల నుంచి ఏగుతుందండి. అసలు పచ్చి ఏమీ లేకుండా మనం ఎన్ని రోజులు ఉంచుకున్నా సరే నిల్వగా ఉంటుంది పచ్చడి. చూద్దాము, మొత్తం చికెన్ పీసెస్ అయితే బాగా ఏగిపోయినాయి. ఈ కలరు రావాలి. మనం సిమ్లో పెట్టుకొని ఆ కలర్ వేయించుకుంటే బాగా ఏగుతాయి. మనం తినేటప్పుడు కూడా చాలా టేస్ట్ అనిపిస్తుంది. పెద్ద మంటగా పెట్టేసామంటే పైన ఏగిపోతే లోపల ఏగవు. పచ్చి అంటూ ఉండిపోయిందా అంటే పచ్చడి అయితే మాత్రం బూజు పట్టేసి పాడైపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు సైడ్కి తీసేసుకుందాం చికెన్ని. చికెన్ మొత్తం వేయించేసుకొని తీసుకున్న తర్వాత ఇందాక మీకు చూపించాను కదా అల్లము వెల్లుల్లి అవి మొత్తం పేస్ట్లా చేసుకున్నాను. ఇప్పుడు ఆ పేస్ట్ అయితే వేసుకుందాము. కలుపుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం వేసుకున్న అల్లం వెల్లిపాయ పేస్టు పచ్చివాసన లేకుండా బాగా ఏగాలండి. ఎంత బాగా ఏగితే అన్ని రోజులు నిల్వ ఉంటుంది. అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే బాగా వేగింది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకొని ఉంచుకున్న ధనియాలు, జీలకర్ర, స్పైసెస్ కలిపి మిక్సీ పట్టుకున్నాము. ఆ పొన్నైతే వేసుకుందాము. మంటని సిమ్లోనే ఉంచుకోవాలి. మొత్తం బాగా ఒకసారి కలుపుకోండి. మీరు తినే కారం బట్టి, తీసుకున్న చికెన్ని బట్టి కారం అయితే యాడ్ చేసుకోవాలి. నేను ప్రియా కారం అయితే యాడ్ చేస్తున్నానండి. ఒక 5 టీ స్పూన్లు ఉంటుంది, యాడ్ చేసుకుంటున్నాను. అల్లము వెల్లుల్లి వేగిన తర్వాత మనం ధనియాలు, జీలకర్ర, స్పైసెస్ వేసాం పొడిని. ఇప్పుడు కారం వేసాము. ఒక్క నిమిషం 2 నిమిషాలు వేగిన తర్వాత ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ చికెన్లో వేసాం కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోండి. మళ్ళీ కావాలంటే కలుపుకోవచ్చు. కలుపుకోండి. మనం వేసుకున్న కారము, ధనియాలు, జీరా పొడి మొత్తం అంతా కూడా ఓ 2 నిమిషాలు మాత్రమే వేగాలండి. మరీ ఎక్కువసేపు వేగిపోయా అంటే పచ్చడి అయితే కలర్ అనిపించదు, బాగా ఏగిపోతాయి అన్నమాట ఆయిల్లో. అప్పుడు చూడడానికి కూడా బాగోదు, మాడిపోయే అవకాశం ఉంటుంది. మొత్తం చల్లార్చేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించుకున్న చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, ఇప్పుడు చికెన్ మొత్తం వేసేసుకోవాలి. కలుపుకోండి, బాగా కలుపుకోవాలి. మనం చికెను వేయించుకోవడానికి ముందుగా ఆయిల్ వేసుకున్నాం కదా, ఆ ఆయిల్ వేసుకున్నప్పుడే నేను కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని సైడ్కి అయితే తీసుకున్నానండి. మనం తీసుకున్న హాఫ్ కిలో చికెన్కి 2 నిమ్మకాయలు మీడియం సైజు తీసుకొని మొత్తం కట్ చేసుకొని జ్యూస్ అయితే తీసుకొని వేసుకోవాలండి. బాగా రఫ్ చేసుకొని తీసుకోవడం వల్ల బాగా జ్యూస్ వస్తుంది. ఇప్పుడు లెమన్ వాటర్ అయితే వేసుకుందాము. చెప్పాను కదా ఇందాక మరిగించుకొని ఆయిల్ ఉంచుకున్నానని, ఆ ఆయిల్ని అయితే ఇప్పుడు నేను వేసుకుంటున్నాను. ఎందుకంటే ఆయిల్ సరిపోయినట్టు అనిపించలేదు. కలుపుకోండి. మనం వేసుకున్న లెమను మొత్తం బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఆయిల్ మీకు అంత ఎక్కువ కనిపించట్లేదండి. ఒక 2 డేస్ ఊరిందా అంటే పైకి ఆయిల్ బాగా స్ప్రెడ్ అవుతుందన్నమాట. అందుకే ఆయిల్ కొంచెం చూసుకొని వేసుకోవాలి. మరీ ఎక్కువైపోయినా సరే ఆయిల్ ఆయిల్గా ఉండి టేస్ట్ అయితే బాగా తెలియదు. మరీ ఎక్కువైతే ఆయిల్ వేసేకండి. ఎంతో టేస్ట్గా ఉండే చికెన్ తొక్కు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉంటుంది. రైస్లో కలుపుకొని తింటే టేస్ట్ అయితే అదిరిపోతుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నా ఛానల్లో పెట్టిన వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం అయితే గంట సింబల్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. Thank you for watching.